ఒకటే అడుగుతున్నా, మరి ఎందుకోసం ఇన్ని రోజులు ఏంది చీరలు ఇవాళ ఎందుకు గుర్తొచ్చినాయి? ఇవాళ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ చీరలను అడ్డం పెట్టుకొని ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి అయితే చీరలు వంచలేదు. మరి గతంలో మరి కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు దసరా దసరాకు చీరలు పంచి మరి వారి కింద భోజనం పెట్టి సత్కరించి మరి ప్రతి పండుగకు ఒక ఆనవాయితీగా గతంలో చీరలు పంచే ఆనవాయితీ మరి మా ప్రభుత్వంలో ఉండే. ఈరోజు మరి నిన్న మొన్నటిదాకా సైలెంట్గా ఉండి ఇలా ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది అనగానే ఆ ఆగ మేఘాల మీద ఆపి పెట్టి ఆ వచ్చిన చీరలను కూడా ఆపి దసరాకు వంచాల్సిన చీరలు ఆపి దేనికోసం వస్తుండి? ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నది, ఎలక్షన్కి వస్తే మాకు ఓట్లు వస్తాయి, మళ్ళీ అలా లోకల్ బాడీలో మేము గెలుస్తాము అని ఒక ఆశతోటి నిన్న మొన్నటిదానికనేమో జూబ్లీ హిల్స్లో పైసలు పంచి మద్యం పంచి రకరకాల జిమ్మిక్కులు చేసి ఆడ రాజకీయం చేసిండు. ఇవాళ ఊర్లలో కూడా చీరలు రాజకీయం చేస్తుండు తప్ప నిజంగా ఊర్లలో ఏం జరుగుతుందని చెప్పి ఏ ఒక్క రోజు కూడా ఎవరు కూడా మరి నిన్న ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా వచ్చిండు, మరి ఎన్నో దరఖాస్తులు ఇచ్చిన, మరి ఎన్ని దరఖాస్తులు ఇచ్చినా బుట్ట దాఖలు. ఇవాళ రోడ్లు మామూలుగా పరిస్థితి లేదు. ఇలా రోడ్లు అయితే చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. మరి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీకు పలానా నాడు రోడ్ వస్తుంది, పలానా నాడు రోడ్ వేపిస్తాను లేదు. ఇలా గ్రామ పంచాయతీలకు పోతే మరి ఆ వాటర్ ట్యాంకులలో బూజు పట్టింది. కనీసం ఆ కనీసం బ్లీచింగ్ పౌడర్ వేసో క్లీనింగ్ చేసో మరి అది లేదు. చెత్త కుండీలు ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. ట్రాక్టర్లకు డీజిల్ ఇప్పటి వరకు కూడా రాలేదు. వందల సార్లు మేము మొరపెట్టుకున్నా కానీ ఇచ్చే పరిస్థితి లేదు. ఓన్లీ రాజకీయాలు. ఇలా రోడ్లు మామూలుగా పరిస్థితి లేదు. ఇలా రోడ్లు అయితే చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. మరి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీకు పలానా నాడు రోడ్ వస్తుంది, పలానా నాడు రోడ్ వేపిస్తాను లేదు. ఇలా గ్రామ పంచాయతీలకు పోతే మరి ఆ వాటర్ ట్యాంకులలో బూజు పట్టింది. కనీసం ఆ కనీసం బ్లీచింగ్ పౌడర్ వేసో క్లీనింగ్ చేసో మరి అది లేదు. చెత్త కుండీలు ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. ట్రాక్టర్లకు డీజిల్ ఇప్పటి వరకు కూడా రాలేదు. వందల సార్లు మేము మొరపెట్టుకున్నా కానీ ఇచ్చే పరిస్థితి లేదు. ఓన్లీ రాజకీయాల కోసం ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇలా చీరల భాగవతం పెట్టుకొని ఇలా ఊర్ల పొంటి మరి అందరినీ కూడా ముఖ్యమంత్రి గారు మీరు అందరు ఊర్లలో పోవాలి. ఏం ఉద్ధరిస్తున్నారు? ఊర్లలో పోయి చీరలు వస్తున్నారు అంతే కదా. మరి కనీసం ఊర్లలోకి వచ్చినప్పుడు మరి ఊర్ల పరిస్థితి ఏంది? మీరు ఊర్లోకి పోతే తెలుస్తుంది ఎవరికి ఇస్తున్నారు చీరలు. మహిళా సంఘాలకు ఇస్తున్నారు. మరి గతంలో ఎవరికి ఇచ్చినాము? ప్రతి మహిళకు కూడా మరి చీరలు ఇచ్చే సంస్కృతి ఇలా టీఆర్ఎస్ పార్టీది, మా గౌరవ మా గత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిది. మరి ప్రతి మహిళకు కూడా ఆనవాయితీ ఉండే. మరి ఇవాళ ఏమైంది? మరి ఇలా ఓన్లీ మహిళా గ్రూప్ సంఘాలకు ఎందుకు? మరి మహిళా గ్రూప్ సంఘాలకు అందరికీ ఇవ్వాలి కదా చీరలు. మరి మా మహిళా గ్రూప్ సంఘాలకు ఇవ్వద్దని మేము వద్దనట్లేదు. ఇది ఓన్లీ రాజకీయం. మేమేదో పెద్ద క్వాలిటీ చీరలు ఇచ్చినట్టు. మరి గతంలో మరి లక్ష చీరలు ఇస్తే ఇప్పుడు ఇరవై వేల చీరలు ఇస్తున్నారు. ఇక క్వాలిటీ ఎక్కడిది మీది? ఇంకా ఎనభై వేల చీరలు ఇవ్వాలి. దాంట్లో కనీసం చారణ వంతు చీరలు కూడా ఇస్తలేరు ఇవాళ. నిజంగా కూడా మీకు మహిళల మీద, మహిళల పట్ల మీకు ఒక అభిమానం ఉంటే, మహిళల పట్ల ఆత్మగౌరవం ఉంటే మరి గతంలో ఎవరు